వేసవి తీవ్రత అధికంగా ఉన్న దృష్ట్యా శ్రీకాకుళం జిల్లాలో త్రాగునీటి ఎద్దడి లేకుండా ఉండేందుకు గ్రామీణ త్రాగునీటి సరఫరా విభాగం ప్రత్యేక చర్యలు చేపట్టింది. జిల్లాలో 76 గ్రామాల్లో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయాయని శ్రీకాకుళం జిల్లా భూగర్భ జలశాఖ డిప్యూటీ డైరెక్టర్ బల్లెడ రమణమూర్తి మీడియాతో చెప్పారు. గత ఏడాది కంటే మార్చి మొదటి వారం నాటికి వర్షపాతం లెవెల్ 2 అడుగులు పెరిగిందని అన్నారు. భూగర్భ జలమట్టము గణనీయంగా తగ్గిన మండలాలు శ్రీకాకుళం జిల్లాలో 11 ఉన్నాయని అన్నారు. ప్రధాన నదులైన వంశధార, నాగావళి, మహేంద్రతనయ, బహుదా నదుల పరిధిలో నీటి మట్టాలు పూర్తిగా తగ్గాయి. రణస్థలం, లావేరు, జీసిగడాం, ఎచ్చెర్ల మండలాలు ప్రమాద స్థితిలో ఉన్నాయని అన్నారు. వేసవి తీవ్రత దృష్ట్యా ప్రజలు పొదుపుతో వాటర్ వాడకం చేయాలని ఆయన సూచించారు.
మన జిల్లాలో ప్రత్యేకంగా దుర్భిక్షమైన పరిస్థితుల్ని అంచనా వేయగలిగి వచ్చినప్పుడు మనం ఎవ్రీ ఇయర్ కూడా గ్రౌండ్ వాటర్ ఎస్టిమేషన్ కమిటీ అనేది వేసుకుంటాం మనం. ఆ కమిటీ ప్రకారంగా మన ఈ రీసెంట్గా మన ఫిబ్రవరి 28వ తేదీ నాడు ఒక గవర్నమెంట్ జీవో నెంబర్ 16 అనేది పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు ఒక జీవో ఇష్యూ చేశారు. ఆ జీవో ప్రకారంగా 76 గ్రామాలు మనం ఓవర్ ఎక్స్ప్లాయిడ్ మండల విలేజ్ల కింద మనం తీసుకోవడం జరిగింది. ఈ ఓవర్ ఎక్స్ప్లాయిడ్ మండలాలు అంటే ఏంటంటే, జనరల్గా మన గ్రామంలో గనక నీటి అంచనా వేసినప్పుడు 70% నీటిని వినియోగంలో ఉన్నప్పుడు దాన్ని సేఫ్ మండలం కింద చెప్తాం, లేదా సేఫ్ విలేజ్ కింద చెప్తాం. 70 నుండి 90% వరకు గనక నీటిని వినియోగం తీసుకుంటే దాన్ని సెమీ క్రిటికల్ అంటాం. 90 నుండి 100% కనుక మనం వాటర్ని, అంటే 100కి 100% కనుక వాటర్ని వినియోగించడం జరిగినప్పుడు దాన్ని క్రిటికల్ అంటాం. అంటే 100కి 100% వాడుతాం, మోర్ దాన్ 100% భవిష్యత్ తరాలకు కూడా ఉంచాల్సిన నీటిని కూడా మనం తోడుకున్నప్పుడు దాన్ని ఓవర్ ఎక్స్ప్లాయిడ్ విలేజ్ అంటాం. ఆ ఓవర్ ఎక్స్ప్లాయిడ్ విలేజ్లో గవర్నమెంట్ కూడా నోటిఫైడ్ చేసింది విలేజ్ 76 విలేజెస్ని. ఆ నోటిఫైడ్ విలేజ్లో భూగర్భ జలాలని నియంత్రణ జరుగుతుంది. ఆ భూగర్భ జలాన్ని వాడకం తగ్గిస్తుంది గవర్నమెంటు. ఆ ప్రకారంగా రైతులు కూడా ఎవరు కూడా బోర్లు వేయడానికి వీల్లేదు. అలాగే కొత్త ఇండస్ట్రీ కూడా ఆయా గ్రామాల్లో వేయడానికి కూడా వీల్లేదు.